జై భీమ్. నేను బర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. మిత్రులారా, మహోన్నత భారత రాజ్యాంగం ఆర్టికల్ 15 ఏం చెప్తుందంటే, జాతిపరంగా కానీ, కులపరంగా కానీ, మతపరంగా కానీ, లింగపరంగా కానీ, ప్రాంతపరంగా కానీ ఏ రూపంలోనైనా సరే ఒకరిపైన ఒకరు వివక్షత అనేది చూపించరాదు, అందరూ సమానమే అనేది మహోన్నత భారత రాజ్యాంగం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఒకవేళ ఈ సమానత్వ సిద్ధాంతానికి ఎవరైనా కనుక వ్యతిరేకంగా వెళ్ళినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కూడా ఈ రాజ్యాంగమే తెలియజేస్తుంది. ఈ చట్టపరమైన చర్యలు ఎవరు తీసుకుంటారో? న్యాయస్థానాలు తీసుకుంటాయి. న్యాయస్థానాల్లో ఆ రాష్ట్రంలో ఏది ఉన్నతమైనది అంటే రాష్ట్ర హైకోర్టు న్యాయస్థానాలు అన్నిటికీ, ఆ రాష్ట్రంలో ఉన్న న్యాయస్థానాలు అన్నిటికీ కూడా అత్యున్నత స్థానంలో ఉంటుంది. ఈ హైకోర్టు లోపల ఎస్సీలపై జరుగుతున్న వివక్షత గురించే ఈరోజు మాట్లాడుతున్నాను. ఇదేంటంటే, ఒక 2-3 డేస్ బ్యాక్ హైకోర్టులో రవి గారు అనే ఒక అడ్వకేట్, ఒక ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన ఒక అడ్వకేట్ హైకోర్టు బార్ అసోసియేషన్లో కూర్చొని ఏదో ఆయన పని ఏదో ఆయన చేసుకోవడం ఏదో చేసుకుంటున్నారు. అక్కడ ఆ కూర్చున్నప్పుడు మన కన్వీనియంట్ ప్రకారంగా కూర్చుంటాం, కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటాం, లేదా ఇంకో రకంగా ఎవరికి అవతల వాళ్ళకి ఇబ్బంది కలగకుండా జుగుప్సాకరంగా కాకుండా ఎలాగైనా మనం కూర్చోవచ్చు. అతను కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నందుకు ఆధిపత్య కులానికి సంబంధించిన ఒక ఓసీ కమ్యూనిటీకి సంబంధించిన మరొక అడ్వకేటు అక్కడికి వచ్చి ఆయన ప్లేస్లో ఆయన కూర్చొని పని చేసుకుంటుంటే ఆయన అక్కడికి వచ్చి, నువ్వు కాలు మీద కాలు వేసుకొని నా ముందే కూర్చుంటావా, ముందు పైకి లేకని చెప్పి దురుసుగా మాట్లాడడం, మీదకి కలబడడానికి వెళ్ళడం లాంటివి జరగడం. ఆ జరిగిన వెంటనే అక్కడ ఉన్నటువంటి ఆ ట్రెజరర్ గారు, ఏపీ హైకోర్టు బార్ అసోసియేషన్కి సంబంధించిన ట్రెజరర్ గారు మరికొంతమంది దాన్ని ఆ సంఘటనను అడ్డుకోవడం, అదే సమయంలో అక్కడ ఘర్షణ రేగడం, ఇదంతా కూడా జరిగిందని చెప్పారు. ఇది ఎక్కడ సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానంగా ఉన్నటువంటి హైకోర్టులో జరిగిన సంఘటన. అంటే వాళ్ళు అడ్వకేట్సే, వీళ్ళు అడ్వకేట్సే, ఎస్సీయా ఎస్టీయా బీసీయా ఓసీ అన్నది కాదు, అక్కడ వాళ్ళందరూ అడ్వకేట్స్. న్యాయాన్ని నిలబెట్టడం కోసం, న్యాయాన్ని బతికించడం కోసం ఉన్నటువంటి న్యాయవాదులు. ఈ న్యాయవాదుల్లోనే కులపరమైన వివక్షత అనేది ఎంత అన్యాయం అండి. దానికి సంబంధించి అక్కడ ఉన్న సోదరులందరూ కూడా దాని మీద ప్రొటెస్ట్ చేయడం జరిగింది, ఎస్సీ సోదరులందరూ. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఒక ఎస్సీల పైన ఏదైనా అట్రాసిటీ జరిగినప్పుడు, ఎస్సీల పైన ఏదైనా అన్యాయం జరిగినప్పుడు, ఎస్సీల పైన ఏదైనాటువంటి దురాచారం జరిగినప్పుడు లేదా వివక్షత జరిగినప్పుడు ఎస్సీలు మాత్రమే స్పందించాలా? బార్ అసోసియేషన్లో జరిగింది, ఏపీ హైకోర్టు బార్ అసోసియేషన్లో జరిగినప్పుడు బార్ అసోసియేషన్ కూడా దాని మీద స్పందించాల్సిన అవసరం ఉంది కదా. బార్ అసోసియేషన్లో కూడా ఒక ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన ట్రెజరర్ గారే మాట్లాడాలా, మిగతా కమ్యూనిటీస్ వాళ్ళు మాట్లాడరా? అంటే ఎవరిదైనా సంఘటన జరిగితే మొత్తం అన్ని సమాజం, అంత సమాజం, అన్ని కమ్యూనిటీస్ స్పందిస్తాయి. ఎస్సీల గురించి ఏమైనా జరిగినప్పుడు మాత్రం ఎస్సీలు మాత్రమే స్పందిస్తారా? ఇది ఎంతవరకు న్యాయం?
ఎక్కడైనా ఏదైనా ప్రాంతంలో చిన్న చిన్న సంఘటనలు ఏమైనా జరిగినా, ఏదైనా అన్యాయాలు లేకపోతే ఇంకోటి జరిగినా ఎస్సీల పైన వెంటనే అది కోర్టుల ద్వారా న్యాయస్థానాల ద్వారా తీసుకొచ్చి అంతిమంగా రాష్ట్రం లోపల హైకోర్టు దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. అక్కడ హైకోర్టులోనే కుల వివక్షత నడుస్తుంది అని కనుక కింద స్థాయిలో ఉన్న సామాన్య ప్రజలకు తెలిస్తే వాళ్ళకి అక్కడ న్యాయం జరుగుతుందని ఎలా అనిపిస్తుంది? ఒక చెడు సంకేతం వెళ్తున్నట్టే కదా. దీని మీద ఇంజిపల్లి సుబ్బారావు గారు అని ఆయన ఈ అట్రాసిటీ అనేది చేశారు అని చెప్పి అక్కడ ఉన్న సోదరులు హైకోర్టు బార్ అసోసియేషన్లో ఉన్నటువంటి ఎస్సీ న్యాయవాదులంతా కూడా ప్రొటెస్ట్ చేస్తారు. నిన్న ఒక వాయిస్ పెట్టడం జరిగింది. దీనిపైన వారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాల్సిన అవసరం ఉందన్న విషయం న్యాయవాదులుగా ఇంకొకరు చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళ మీద కేసు నమోదు చేయాలి. ఇంకొకసారి ఇటువంటి పునరావృతం కాకుండా బార్ కౌన్సిల్ వారు కానీ లేదా హైకోర్టు సీజే గారు కానీ ఎవరైతే దీనికి పైన అథారిటీగా ఉంటారో వీళ్ళందరూ కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ అంశం మీద ఎస్సీ అడ్వకేట్ మీద చేసినటువంటి ఆధిపత్య కుల అహంకార దాడిపైన అక్కడ ఉన్న న్యాయవాదులు చేస్తున్నటువంటి ఉద్యమం ఏదైతే ఉందో ఆ ఉద్యమానికి స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ తరపున మేము పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తున్నాం. భవిష్యత్తులో ఎలాంటి పునరావృతం కాకుండా చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్క సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఉందని చెప్పి తెలియజేస్తూ, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా మా పార్టీ తరపు నుంచి ఈ సంఘటన పూర్తిగా ఖండిస్తూ ఈ సంఘటనకు వ్యతిరేకంగా చేస్తున్నటువంటి ఉద్యమానికి పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.